చినరావూరుకు చెందిన తాపీ కార్మికుడు కోడూరి సమాధానం అనారోగ్యంతో మృతి చెందడంతో tenali తాలూకా పట్టణ భవన నిర్మాణ తాపీ వర్కర్స్ యూనియన్ నాయకులు మట్టి ఖర్చుల నిమిత్తం 15,000 రూపాయలను సహాయం చేశారు. ఈ సందర్భంగా మృతి చెందిన కార్మికునికి సంతాపం వ్యక్తం చేశారు.
స్థానిక చినరావూరు డొంక రోడ్లో నివాసం ఉంటున్న కోడూరి సమాధానం అనే తాపీ వర్కర్ అనారోగ్యంతో మృతి చెందాడు. tenali తాలూకా పట్టణ భవన నిర్మాణ తాపీ వర్కర్స్ యూనియన్ నాయకులు దివంగత కార్మికుల్ని సందర్శించి సంతాపం తెలిపారు. ఆ కుటుంబానికి మట్టి ఖర్చుల కింద 15,000 రూపాయలను గురువారం రాత్రి అందజేశారు. కార్మికులకు యూనియన్ ఎప్పుడు అండగా ఉంటుందని ఈ సందర్భంగా వారు తెలిపారు. మృతి చెందిన కోడూరి సమాధానం కుటుంబానికి సానుభూతి తెలిపిన వారిలో యూనియన్ నాయకులు KV Raju, D Nagaraju, G Srinivasarao, M Nagaraju, K Siva, N Venugopal, PV Anjaneyulu, Chintala Gopi, Y Sitaramayya, Ketavath Bhanu నాయకులు ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టుకోవడానికి ముఖ్య కారణం, మేము యూనియన్లోకి వచ్చి 7 సంవత్సరాలు చనిపోయిన మట్టి వారికి మట్టి ఖర్చుల నిమిత్తం 5,000, 10,000, 15,000 చేసాం లాస్ట్ ఇయర్ నుంచి. ఇంతవరకు మేము ఎక్కినాక 7 సంవత్సరాలు సభ్యత్వాలు ఉన్న కోడూరు సమాధానం గారికి ఈ 7 సంవత్సరాల సభ్యత్వాలు కట్టి ఉన్నారు. ప్రతి ఒక్క స్లిప్ కూడా ఎప్పుడు కూడా మిస్ అవ్వకుండా 7 సంవత్సరాలు మేము వచ్చి 7 సంవత్సరాలు ప్రతి సంవత్సరం సభ్యత్వం కట్టి ఉన్నారు. వారు అకాల మరణం చెందినారు నిన్న. ఆ అకాల మరణానికి యూనియన్ వారు చింతిస్తూ వారి కుటుంబ సభ్యుల నిమిత్తం కుటుంబ సభ్యులకు యూనియన్ వారి తరఫున 15,000 రూపాయల మట్టి ఖర్చులకి ఇవ్వటం జరుగుతుంది. ఇలాగ ప్రతి ఒక్కళ్ళు యూనియన్కి సహకరించి ఇన్ని సంవత్సరాల నుంచి యూనియన్కి సహకరించి మమ్మల్ని ముందుండి నడిపిస్తున్న ప్రతి ఒక్క మేస్త్రికి, వర్కర్కి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, ప్రతి సంవత్సరం సభ్యత్వాలు కట్టి 1వ తారీఖు పర్మిషన్ స్లిప్పులు కట్టి యూనియన్కి తోడ్పడుతున్నందుకు ప్రతి ఒక్కళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ప్రతి ఒక్కళ్ళు ఈ సమాధానం గారిని ఆదర్శంగా తీసుకొని మనది యూనియన్, మన కన్న తల్లి లాంటిది. మనం ఎప్పటి నుంచో ఇది స్థాపించుకొని 1960లో స్థాపించుకొని ఇంతవరకు మనం తీసుకొచ్చామంటే మన తర్వాత తరాలు కూడా దీన్ని ముందుకు నడపడానికి కోసం ప్రతి ఒక్కళ్ళు యూనియన్ ఆఫీస్కి వచ్చి సభ్యత్వాలు కట్టి మన కమిటీ వాళ్ళకైనా సభ్యత్వాలు కట్టి యూనియన్కి తోడ్పడతారని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం.
భవన నిర్మాణ కార్మికులందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు. ప్రతి ఒక్కరు కూడా సభ్యత్వాలు ప్రతి సంవత్సరం కట్టుకుంటే మీకు ఎలాంటి వెసులుబాట్లు తనం లేకుండా చక్కగా, ఇప్పుడు షరీఫ్ మేస్త్రి గారు 2 గేట్ల మధ్య చనిపోయి ఉన్నారు. ఆయన మొన్న వాళ్ళ కుర్రోళ్ళు వచ్చి నా దగ్గరికి వచ్చి సభ్యత్వాలు ఉన్నాయి మా నాన్న దగ్గర, సభ్యత్వాలు కట్టాడు కానీ మీ యూనియన్ వాళ్ళు డబ్బులు సహకరించలేదని చెప్పారు. కానీ ఆ సభ్యత్వాలు తీసుకొని రమ్మని నేను ఇవ్వాలి కూడా, ఈరోజు కూడా వాళ్ళ అన్నయ్య వచ్చాడు, సభ్యత్వాలు సిప్పులు తీసుకొని రమ్మని చెప్పాము. సభ్యత్వాలు సిప్పులు ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకు పరిహారం అందుతుంది, గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి సంవత్సరం రెన్యువల్ చేయించుకోండి. సభ్యత్వాలు మరీ మరీ స్లిప్పులు మాత్రం మరీ జాగ్రత్తగా ఉంచుకోండి.